ఆజాద్ నగర్ సాయిబాబా మందిరంలో ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు. క్రైమ్ హంటర్ న్యూస్ ప్రతినిధి గురునాథం, సూర్యాపేట జిల్లా కోదాడ. కోదాడ పట్టణంలోని ఆజాద్ నగర్లో గల సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి సందర్భంగా ఈ శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి బాబాను పల్లకిలో ఊరేగిస్తూ స్వామివారి కీర్తనలతో, ఆటపాటలతో, కోలాటాలతో ఘనంగా నిర్వహించారు. అనంతరం అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కన్వీనర్ ఎం యోగానందారావు, పెద్దలు నాగుబండి శ్రీనివాసరావు, కుమ్మరకుంట్ల వెంకటేశ్వర్లు, ఎన్ కృష్ణమూర్తి, యూత్ సభ్యుల సహకారంతో జి కోటేశ్వరరావు, ట్రస్ట్ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
కోటాను కోట్ల మంది జీవితాల్ని కాపాడుతూ జ్ఞాన మార్గం వైపు నడిపిస్తున్న స్వామికి ఈరోజు గురువందనాలు తెలుపుకుంటూ సాయిరాం.
It's 11:21 a.m.
Murali Gopal, Nanda के लाल मुरली गोपाल, गिరిధారి గోవింద రాధే గోపాల్,
గిరిధారి గోవింద రాధే గోపాల్,
గిరిధారి గోవింద రాధే గోపాల్,
గిరిధారి గోవింద రాధే గోపాల్,
నందా ముకుంద రాధే గోపాల్,
నందా ముకుంద రాధే గోపాల్,
నందా ముకుంద రాధే గోపాల్,
నందా ముకుంద రాధే గోపాల్.
రాధే జయ రాధే జయ రాధే గోపాల్,
రాధే జయ రాధే జయ రాధే గోపాల్,
రాధే జయ రాధే జయ రాధే గోపాల్,
రాధే జయ రాధే జయ రాధే గోపాల్.
నందా కే లాల్ మురళీ గోపాల్.
గిరిధారి గోవింద రాధే గోపాల్.
గిరిధారి గోవింద రాధే గోపాల్.
నందా ముకుంద రాధే గోపాల్.
నందా ముకుంద రాధే గోపాల్.
రాధే జయ రాధే జయ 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 రాధే గోపాల్.
రాధే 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 మురళి గోపాల్.
రాధే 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 సాయి గోపాల్. రాధే రాధే సాయి గోపాల్. రాధే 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 గోపాల్. రాధే రాధే మురళి గోపాల్. రాధే రాధే సాయి గోపాల్. రాధే రాధే సాయి గోపాల్. లాల్ మురళి గోపాల్ గిరిధారి గోవింద రాధే గోపాల్.
भगवान श्री सत्य साई बाबा जी की जय। शिरडी साईनाथ महाराज की
జై.